హలో అండి, ఈరోజు మన టాపిక్ బ్లూ లైట్ గురించి. కొన్ని రకాల సన్ స్క్రీన్స్లో blue light protection, IR protection కూడా ఉంది అని మీరు గమనించి ఉంటారు. అసలు ఈ బ్లూ లైట్ అంటే ఏంటి, దీని నుంచి ఎందుకు మనం ప్రొటెక్ట్ చేసుకోవాలనేదే ఈ టాపిక్ అండి. ఈ బ్లూ లైట్ కొన్ని రకాల ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ నుంచి, ముఖ్యంగా smart phone, tablet, computer, TVs, ceiling లైట్స్లో కూడా బ్లూ లైట్ మన స్కిన్ మీద పడుతూ ఉంటుంది.
అండి.
ఈ light UVA and UVB rays ఏ విధంగా అయితే మన స్కిన్ని Damage చేస్తుందో దానికంటే ఒక స్టెప్ తక్కువ మాత్రమే. అంటే ఆల్మోస్ట్ యూవీ రేస్ ఎంత స్కిన్ని Damage చేస్తుందో అంత ఈ లైట్ కూడా మనల్ని Damage చేస్తుంది అని కొన్ని సర్వేస్, సైన్స్, డెర్మటాలజిస్టులు చెప్తున్నారండి.
ఈ
బ్లూ లైట్ ఆక్సిడేటివ్ స్ట్రెస్ని ట్రిగ్గర్ చేస్తుంది, అంటే ఫ్రీ రాడికల్స్ని జనరేట్ చేస్తుంది. ఇది స్ట్రైట్గా మన స్కిన్ సెల్స్ని Damage చేసి ప్రీమెచ్యూర్ Aging కి, రింకిల్స్కి, హైపర్ పిగ్మెంటేషన్కి కారణమవుతుంది. అంతేకాకుండా ఇది కొలాజిన్ ప్రొడక్షన్ని కూడా డిస్టర్బ్ చేస్తుందండి. దీనివల్ల ప్రీమెచ్యూర్ Aging అనే ప్రాబ్లం కూడా వస్తుంది. తర్వాత ఇది మన స్లీపింగ్ హార్మోన్ని డిస్టర్బ్ చేస్తుంది.
ఉంది.
స్లీపింగ్ అవర్స్ తగ్గిపోతే కూడా అది కూడా మన బ్యూటీ మీదే పడుతుంది. తర్వాత ఈ ఫోన్ మీద కొన్ని లక్షల బ్యాక్టీరియా ఉంటుందటండి. దాన్ని మనం చేత్తో ముట్టుకుని మళ్ళీ మన ఫేస్ని తాకినప్పుడు యాక్నే ఇష్యూ లాంటివి కూడా వస్తాయి. ఇన్ఫ్లమేషన్ కలిగేలా చేస్తుంది. తర్వాత డిఎన్ఏ టిష్యూని కూడా Damage చేస్తుందటండి.
ఇదే
ఇదే విధంగా ఐఆర్ రేస్ అండి, అంటే రేడియేషన్ కూడా మన స్కిన్ని Damage చేస్తుంది. కనుక మనం UV rays నుండి ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఏ విధంగా అయితే సన్ స్క్రీన్ యూస్ చేస్తామో అదే విధంగా బ్లూ లైట్ ఈ ఐఆర్ రేస్ నుంచి కూడా ప్రొటెక్ట్ చేసుకోవడానికి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
you
ఇవి రెండింటిని కూడా ప్రొటెక్ట్ చేసే సన్ స్క్రీన్స్ మనకు అందుబాటులో ఉంది. అలాంటి వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. సెకండ్ స్టెప్, మనం స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్గా ఉండే ప్రోడక్ట్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ప్రోడక్ట్స్ మన స్కిన్ని ఫ్రీ రాడికల్ Damage నుంచి ప్రొటెక్ట్ చేసి స్కిన్ బ్యారియర్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది, బ్లూ లైట్ ఎఫెక్ట్ని తగ్గిస్తుందండి. తర్వాత మనం మాయిశ్చరైజర్ కూడా అండి, నియాసినమైడ్ ఉన్న మాయిశ్చరైజర్ని సెలెక్ట్ చేసుకుంటే ఇది స్కిన్ మీద ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యి బ్లూ లైట్ ఎఫెక్ట్ని చాలా వరకు తగ్గిస్తుందని చెప్తున్నారు. విటమిన్ సి కూడా అండి బ్లూ లైట్ డ్యామేజ్ని చాలా వరకు ఎఫెక్టివ్గా రెడ్యూస్ చేస్తుంది. కనుక విటమిన్ సిని కూడా మన స్కిన్ కేర్ ప్రోడక్ట్స్లో చేర్చుకోవాలి. థర్డ్ స్టెప్ అండి, మనం వాడే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్లో ముఖ్యంగా స్మార్ట్ ఫోన్ కావచ్చు, కంప్యూటర్, ట్యాబ్లెట్లో బ్లూ లైట్ స్క్రీన్ ప్రొటెక్టర్ని ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా కూడా ఈ ఎఫెక్ట్ మనం రెడ్యూస్ చేసుకోవచ్చు. నైట్ టైమ్స్ వీలైనంత వరకు ఫోన్ దూరంగా ఉంచుకోవడం ద్వారా, చివరిది అత్యవసరమైతే తప్ప వీలైనంత వరకు స్క్రీన్ టైంని, అంటే ఫోన్ చూసే టైంని తగ్గించుకుంటే చాలా ఉత్తమం అండి. బ్లూ లైట్కి సంబంధించి ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
డి.
Thank you.